అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శివ అనే పేరులోని ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకం. శివుడిని లింగ రూపంలో పూజించడం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తాయి. శివయ్య సంతోషపడితే ఎంతగా తన భక్తులను అనుగ్రహిస్తాడో అదేవిధంగా ఆయనకు కోపం వస్తే అంతగా ఉగ్ర రూపాన్ని ప్రదర్శిస్తాడు. కనుక జంగమయ్యను పూజించే సమయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతిదీ. అయితే సోమవారం శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి చేయకూడదు. లయకారుడు శివుడిని పూజించడం ద్వారా అన్ని రకాల కోరికలు వీలైనంత త్వరగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. పరమశివుడిని కేవలం మానవులు మాత్రమే కాదు, దేవతలు, రాక్షసులు, మునులు సైతం పూజిస్తారు. నిండైన హృదయంతో జలంతో అభిషేకించిన సంతోషించి తన భక్తులు కోరిన కోర్కెలు తీర్చే గరళకంఠుడు. అందుకే శివుడిని భోళాశంకరుడు అని పిలుస్తారు. శివయ్య సంతోషపడితే ఎంతగా తన భక్తులను అనుగ్రహిస్తాడో అదేవిధంగా ఆయనకు కోపం వస్తే అంతగా ఉగ్ర రూపాన్ని ప్రదర్శిస్తాడు. కనుక జంగమయ్యను పూజించే సమయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. పూజలు తప్పుగా చేస్తే శివయ్యకు కోపం వస్తుంది. అటువంటి పరిస్థితిలో శివుని పూజించే సమయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ ఆకులను చెట్టు నుంచి పీకేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. బిల్వపత్రాన్ని సోమవారం రోజు, అమావాస్య నాడు, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి రోజులలో ఈ విలువ పత్రాలను చెట్టు నుంచి కోయకూడదు. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం విభూది గంధంలో మాత్రమే ఉపయోగించాలి. శివుడు చాలా శ్రద్ధా భక్తులతో ధ్యానం చేస్తుంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడి పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధంను ఉపయోగించాలి. కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై పోయకూడదు. శివునికి పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. రా పాలు పోయడం వల్ల అవి విషతుల్యమవుతాయి. కాబట్టి స్టీలు గిన్నెలతో కాని మట్టి పాత్రలో కాని పాలను అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. శివుడికి ఎలాంటి పనులనైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే వెలగపండు శివుడికి ప్రీతికరమైనది కాబట్టి వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుషు లభిస్తుంది. శివుడికి ఎట్టి పరిస్థితుల్లో పూజ చేయకూడదు. శివుడు సంపంగి పూలకి శాపం విధించినట్లు చెబుతారు. ఒకసారి తప్పు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పువ్వులను అడుగుతాడు. సంపంగి ఇద్దరినీ పూజకు పనికిరారని శివుడు శాపం విధించాడు. వినాయకుడిని పూజించాలి అంటే మీరు పాలు వంటి వాటిని ముందు వినాయకుడి విగ్రహానికి సమర్పించిన తర్వాత మరో దేవుళ్లకు ఉపయోగించాలి. ఎలాంటి ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించరాదు. శివ పూజను ప్రారంభించే సమయంలో తప్పనిసరిగా ఒక రాగ చెంబులలో నీళ్లను ఉంచాలి. ఆ ఈశ్వరునికి సమర్పించిన తర్వాతే మనం పూజలను మొదలుపెట్టాలి. పరమేశ్వరునికి పాలు, పళ్ళు పదార్థాల కన్నా గంగానీరు అంటే చాలా ఇష్టం. పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ పాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఇలా పూజ చేసి శివుని అనుగ్రహం పొందండి. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం పెట్టుకుంటే జలధార కంపల్సరీ.
ఉండాలి. అంతే, లింగంపై నీటి కుండ కంపల్సరీ ఉండాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. పూజా సమయంలో శివలింగంపై పాలు పెరుగుతేనే ఇలా పంచామృత విశేషాలు. తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. శివుడిని ప్రసంగం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహాన్ని పొందడానికి సోమవారం రోజు ఉపవాసం ఉండటం అత్యంత శ్రేయస్కరం. విభూతి పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ విభూతి ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధలలోనూ కాకుండా చూస్తాడు. మన నుదుటిపై మూడు గీతలు అడ్డముగా భస్మధారణ చేయాలి. ఇలా జమ్మజమ్మల పాపాలు నశించిపోతాయని పెద్దల వాక్కు. ఈ విభూతి మహిమను వివరించే కథ దేవీ భాగవతము పదకొండవ స్కందంలో ఉంది. మహిమాన్వితమైన విభూతిని వివిధ పద్ధతులలో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకుని వేదమంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్వాన్ని శాంతికము అని అంటారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.